హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to TLG studies. ఈరోజు 27వ తారీఖు నాడు టెట్ పరీక్షలో జరిగినటువంటి మరి ఇక్కడ తెలుగు ప్రశ్నలు అయితే ఈరోజు చూద్దాము. మరి 27వ తారీఖున సంబంధించి SHIFT 2 చూద్దాం ఫస్ట్, తర్వాత SHIFT 1 చూద్దాం. SHIFT 2, SHIFT 1 అనేటువంటివి రెండు ఒకే వీడియోలోనైతే చర్చిస్తాను. ఓకే, ఇక్కడ SHIFT 2కు సంబంధించి ఒక విద్యార్థి నాకు పంపడం జరిగింది. నాగరాజు అనేటువంటి ఒక విద్యార్థి ప్రశ్నలు అయితే పంపడం జరిగింది. మరి చూద్దాం. అక్కడ సంధి నిర్వచనము అని అన్నాడు. సంధి నిర్వచనం అని అంటే పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశము కూడా సంధి అవుతుంది. పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశం బగుట సంధి. ఇది అంటే ఇట్లా ఇచ్చిండు, పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం అగుటను ఏమంటారు అని అంటే సంధి అని అంటారు. ఇది ఒకటి. తృణము అనేటువంటి పదానికి పర్యాయ పదాలు. మరి ఇక్కడ తృణము అనేటువంటి పదానికి పర్యాయ పదాలు ఏంటంటే గడ్డి, పచ్చిక, ఘనిక అనేటువంటివి అర్థాలు వస్తాయి. అంటే గడ్డి పర్యాయ పదం ఇచ్చిండో తృణము పర్యాయ పదం ఇచ్చిండో, ఇక్కడైతే తృణం యొక్క పర్యాయ పదాలే మనకు టెక్స్ట్ బుక్ లో అనేటువంటివి ఉన్నాయి కాబట్టి గడ్డి, పచ్చిక, గణిక. అదేవిధంగా సంధ్య అనేటువంటి పదానికి వికృతి. సంధ్య అనేటువంటి పదానికి వికృతి ఏంటంటే సంధ్య, సంధ్య, సంధ్య. తృణకంకణం యొక్క రచయిత ఎవరు అని అంటే రాయప్రోలు సుబ్బారావు. రాయప్రోలు సుబ్బారావు. ఓకే, గుణము అనేటువంటి దానికి నానా అర్థాలు ఏమొస్తాయి అంటే స్వభావము, అల్లే త్రాడు, అల్లే త్రాడు. తరి అనేటువంటి పదానికి అర్థం ఏమొస్తుందని అంటే సముదాయము, అంటే నీటి యొక్క సదుపాయాన్ని ఏమంటారు అని అంటే తరి అని అంటారు. తరిపొలము అని అంటారు చూసినవా? తరిపొలము అని అంటే నీటి సదుపాయం ఉన్నటువంటి ప్రాంతాన్ని తరిపొలము అని అంటాం. ఇక్కడ తరి అని అంటే నీటి సదుపాయము అని అర్థం, నీటి సదుపాయము అని అర్థం. తర్వాత భాను ప్లస్ ఉదయము ఏ సంధి అంటే కల్పం అని అన్నాడు. భాను ప్లస్ ఉదయం భానుదయము కాదు, భానూదయము. భానూదయము. కొంతమంది భానోదయం అనుకో, సూర్య ప్లస్ ఉదయము సూర్యోదయం అవుతుంది, కానీ భాను ప్లస్ ఉదయము భానోదయం అవుతుంది. ఓకే, మరి భాను ప్లస్ ఉదయము భానోదయం అనేది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. పాల్కురికి సోమనాథుని యొక్క రచన కానిదానిని గుర్తించమని అడిగాడు. అంటే పాల్కురికి సోమనాథుని యొక్క రచనలు బసవ పురాణము, అనుభవ స్వారము, వృషాధిప శతకము, చతుర్వేద సారము, మల్లవదేవి పురాణము, ఇట్లా అనేకమైనటువంటి రచనలు అనేటువంటివి ఉన్నవి. అందులో ఆన్సర్ ఏంటంటే శివపురాణం అనేటువంటిది ఇచ్చిండు. అంటే పాలకురికి సోమనాథుని యొక్క రచన బసవ పురాణము కానీ ఇక్కడ శివపురాణము కాదు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి శివపురాణముగా మనము చెప్పొచ్చు. వాగను శాసనుడు అనేటువంటి బిరుదు ఎవరికి ఉన్నది? ఆదికవి వాగను శాసనుడు అనేటువంటి బిరుదు ఎవరికి ఉన్నది అని అంటే నన్నయ్యకు ఉన్నది, నన్నయ్య. సహజ కవి బిరుదు ఎవరికి ఉన్నది అని అంటే పోతనకున్నది. భాస్కర శతక కర్త ఎవరు అని అంటే మారద వెంకయ్య. ఓకే, ఇదేమిటి ఇదేమిటి అని అంటే ఇది ప్లస్ ఏమిటి, ఇదేమిటి, ఇది ఇకార సంధి లేదా దీనికి ఇత్వ సంధి అనేటువంటి పేరుతో కూడా పిలవడము జరుగుతుంది. క్రియారహిత వాక్యం, ఈ కింది వానిలో క్రియారహిత వాక్యాన్ని గుర్తించండి అని అన్నాడు. రాజు ధనవంతుడు అనేటువంటిది క్రియారహిత వాక్యం. ఈ క్రియారహిత వాక్యాల్లో రాజునేమో ఉద్దేశ్యము అని అంటారు, ధనవంతుడు అనేటువంటి పదాన్ని ఏమో విధేయుడు అని అంటారు. అంటే ఇక్కడ ఈ ఉద్దేశ్యమైన విధేయమైన రెండు ఒకే అర్థాన్ని ఇస్తాయి అన్నమాట. రెండు ఒకే అర్థాన్ని ఇచ్చేటువంటి వాక్యాలు ఏమిటి అంటే క్రియారహిత వాక్యాలు. దీనినే ఏమంటారు అని అంటే నామాఖ్యానం అని కూడా అంటారు. అంటే తర్వాత పరీక్ష రాసేటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇక్కడ కొంచెం వివరణ అనేటువంటిది ఇస్తా ఉన్నానండి. ఓకే, క్రియారహిత వాక్యం అనేటువంటి SHIFT 1లో కూడా అడిగిండు. ఓకేనా, రైట్. రాముడు హనుమంతుణ్ణి చూసి అని అన్నాడు. చూసి అనేటువంటిది ఏ క్రియ అని అంటే అసమాపక క్రియ. అసమాపక క్రియ. మరి అసమాపక క్రియలో ఇది దేనికి సంబంధించింది? ఈ చూసి అనేటువంటిది అసమాపక క్రియలో ఏ అసమాపక క్రియ అని అంటే క్వార్ధకం. క్వార్ధకం అని అంటే ఏంది? ధాతువునకు ఈ చేరుతుంది, ధాతువునకు ఈ చేరుతుంది. అదే భూతకాలిక అసమాపక క్రియను ఏమంటారు అని అంటే క్వార్ధకము అని అంటారు. రైట్. తర్వాత పౌరులు అనేటువంటి పదానికి ఉత్పత్తి అర్థం ఏమిటి అని అన్నాడు. పౌరులు అనేటువంటి పదానికి ఉత్పత్తి అర్థం ఏంటంటే పురములో నివసించేటువంటి వాళ్ళు పౌరులు. పురములో నివసించేటువంటి వాళ్ళు పౌరులు. వాళ్ళే ఎవరు అనంటే ప్రజలు. వాళ్ళే ఎవరు అనంటే ప్రజలు. ఓకే, ఇది SHIFT 2కు సంబంధించి పద్యము కూడా చాలా ఈజీగానే ఇచ్చిందని తెలిసింది. అదేవిధంగా గద్యం కూడా చాలా చాలా ఈజీగానే వచ్చింది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే యూట్యూబ్లో మరి చాలా రోజుల నుంచి TLG STUDIES క్లాసులు వింటా ఉన్నారో వాళ్ళైతే 30కి 30 చేస్తున్నాం అనేటువంటి మెసేజ్ అయితే పెడతా ఉన్నారు. చాలా మంది మిత్రులు నాకు పెడతా ఉన్నారు. చాలా ఉపయోగపడ్డాయి క్లాసెస్, మరి మార్కులు ఎక్కువగా రావడానికి మన క్లాసెస్ అయితే ఉపయోగపడ్డాయని చాలా మంది విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఓకే, నెక్స్ట్ SHIFT 1కు సంబంధించి మరి తెలుగులో ఏమేం ప్రశ్నలు వచ్చాయని చూద్దాం. ఇమ్లీబాన్ బస్ స్టాండ్ అనేటువంటి పేరు ఏ విధంగా వచ్చింది అని అడిగాడు. అంటే ఇమ్లీబాన్ అని అంటే ఏంటంటే ఇమ్లీ అంటే చింతకాయ, బన్ అంటే తోట, అంటే చింతల చెట్లు గుంపు ఉండేటువంటిది అని అంట ఆ ప్రదేశంలో. ఇప్పుడు అదే ఎంజీ బస్ స్టేషన్ అని అంటారు, ఎంజీబీఎస్ అంటే మహాత్మా గాంధీ బస్ స్టేషన్ అని అంటారు. ఈ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ కట్టడానికంటే ముందు అక్కడ అనేకమైనటువంటి చింత చెట్ల యొక్క గుంపు ఉండేది, చింతల గుంపు ఉండేది. ఆ చింతల గుంపు మొత్తం కొట్టేసి అక్కడ బస్ స్టాండ్ కట్టారు కాబట్టి దాని పేరు ఇమ్లీబన్ బస్ స్టాండ్ అనేటువంటి పేరు రావడము జరిగింది, చింతల గుంపు ఉండడం చేత. నెక్స్ట్ పంటసిరి పాఠము రచయిత ఎవరు అని అన్నాడు. పంటసిరి పాట రచయిత ఎవరు అని అంటే రావెల్ల వెంకటరామారావు. ఈ రావెల్ల వెంకటరామారావు అనేటువంటి ఆయన 1969 తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రాసిండు. కథనాన శత్రువుల కుత్తుకలవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి వీరులకు మొగసాలరా తెలంగాణ వీరులకు కానాచిరా. అది రావెల్ల వెంకటరామారావు. ఇది పంటసిరి అనేటువంటి పాఠం యొక్క రచయిత ఎవరు అని అంటే రావెల్ల వెంకట రామారావు. గ్రామము అనేటువంటి అర్థము, గ్రామము అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే కొండ. మర్మరాలు అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే బొంగులు, పేలాలు అనేటువంటి అర్థం. ఒక వాక్యం ఇచ్చి అందులో కర్మను గుర్తించమని అన్నాడు. కర్మ అనంటే ఎవరు, దేనిని, ఏమిటి అనేటువంటి దాన్ని సూచిస్తుంది. ఈజీగా కర్మను గుర్తించవచ్చు. మళ్ళీ ఇక్కడ ఒక వాక్యం ఇచ్చి క్రియారహిత వాక్యం అనేటువంటిది అడిగిండు. అంటే ఆమె ఉపాధ్యాయురాలు, అతడు డాక్టరు, ఇట్లాంటివి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే క్రియారహిత వాక్యాల్లో క్రియ అనేటువంటిది ఉండదు, ఉద్దేశము విధేయం అనేటువంటిది ఉంటది. ఒకే నామాన్ని సూచించేటువంటి రెండు పదాలు అనేటువంటివి క్రియారహిత వాక్యంలో కనిపిస్తాయి. సవర్ణ దీర్ఘ సంధి. ఈ కింది వానిలో సవర్ణ దీర్ఘ సంధి సంబంధించి గుర్తించమని అన్నాడు. కవీంద్రుడు అనేటువంటి సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడకడానికన్నా ముందు దూరదర్శన్ యొక్క పాత పేరు సప్తగిరి. ఇప్పుడు దూరదర్శన్ యొక్క పేరు ఏంటంటే యాదగిరి. సింహము అనేటువంటిది ప్రకృతి వికృత విషయానికి వచ్చేస్తే సింహం, సింగం. ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఏందని అన్నాడు. ఉభయ పదార్థ ప్రాధాన్యము కలది ద్వంద్వ సమాసం, అన్య పదార్థ ప్రాధాన్యము కలది బహువ్రీహి సమాసం. ఓకే, వినాయక చవితి ఎప్పుడు వస్తుంది? వినాయక చవితి ఎప్పుడు వస్తుంది? వినాయకుని యొక్క పుట్టినరోజు, వినాయకుడు గణనాయకుడు అయినటువంటి రోజు కూడా వినాయక చవితి. అది భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి లేదా చవితి. పండుగలకు సంబంధించి చెప్పినని ఆల్రెడీ అందులో ఉంటాయి. పల్లా దుర్గయ్య యొక్క రచనను గుర్తించమని అన్నాడు. పల్లా దుర్గయ్య యొక్క రచనలు మూడే మూడు ఇచ్చిన టెక్స్ట్ బుక్ లో. ఒకటి గంగిరెద్దు, ఇంకోటి పాలవల్లి, ఇంకొకటి ప్రబంధ వాంగ్మయ వికాసం. ఈ ప్రబంధ వాంగ్మయ వికాసం అనేటువంటిది పిహెచ్డి గ్రంథం.
ఓకే, నెక్స్ట్ పద్యం అనేది ఇచ్చినట్లయితే కూరిమిగల దినములలో అనేటువంటిది పద్యం అనేటువంటిది రావడం అయితే జరిగింది. ఓకే, ఇది SHIFT 1కు సంబంధించినటువంటి ప్రశ్నలండి. అదేవిధంగా ప్రశ్నలకు సమాధానాలు కూడా. ఓకే, ఇది 27వ తారీఖు నాడు SHIFT 2 SHIFT 1కు సంబంధించి టెట్ పరీక్షలో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నలు సమాధానాలు. Okay, right. మరి చాలా మంది వీడియోలు చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయటం లేదు. నేను చూశాను, మరి ఇంకా 90% మంది వీడియో చూస్తున్నటువంటి వాళ్ళలో 90% మంది సబ్స్క్రైబ్ చేయలేదు అంట. మరి ఇక్కడ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే చేయొచ్చు కదా. నేను మీ కొరకైతే నేను ఎంతో అంత కష్టపడుతున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేయడము వల్ల నష్టం అనేటువంటిది ఏమీ లేదండి. ఓకే, లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాత్రము ఏం చేయాలి అని అంటే కామెంట్ చేయాలి. ఓకేనా, రైట్. ఓకే, ఈ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఈ ఇప్పుడు 30 తారీఖు తర్వాత జూలై 1 నుంచి ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్ డైలీ ఒక గంట అయితే చెప్పుకుంటూ పోతాను యూట్యూబ్లో. కాబట్టి యూట్యూబ్ బాగా ఫాలోగా ఉండి మీ ఎస్జిటి మిత్రులకైతే చెప్పండి. ఎస్జిటికి సంబంధించి తెలుగు క్లాసులు అయితే యూట్యూబ్లో ప్రతిరోజు చెప్పబడతాయి. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, right. Thank you very much.